హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో saggubiyyam vadalu చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్కి అయినా కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటికి కాంబినేషన్లో సాస్తో తినొచ్చు, అలాగే చట్నీ ఏదైనా కూడా బాగుంటుందండి. ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్గా చేయాలనుకుంటే చట్నీతో చేసుకున్నారనుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈవినింగ్ టీ టైంలో తినడానికి మాత్రం సాస్తో చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు saggubiyyam వేసుకోవాలి. saggubiyyam అనేది సన్నవి కాదండి, కొంచెం లావుగానే ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉన్నవి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక కప్పు వేసుకున్నాక దాంట్లో నీళ్లు పోసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. మరి గట్టిగా రఫ్ చేస్తూ కడగొద్దండి, ఈ విధంగా స్మూత్గా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు నీళ్లు పోసి బాగా కడుక్కొని ఆ వాటర్ని తీసేసేయాలి. తీసేసి saggubiyyam మాత్రమే తీసుకోవాలండి, వాటర్ ఏమీ లేకుండా. ఇలా తీసుకున్న saggubiyyamలోకి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మనం saggubiyyam ఎన్ని తీసుకుంటున్నామో వాటర్ కూడా అన్నీ తీసుకోవాలి. వేసుకొని వీటిని ఒక 5 గంటలన్నా నానబెట్టుకోవాలండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ నానబెట్టుకోండి, ఈవినింగ్ టీ టైంలో తినడానికైతే మార్నింగ్ నానబెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే మార్నింగ్ నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ టీ టైంలో స్నాక్ లాగా చేయడం కోసం మార్నింగ్ నానబెట్టుకున్నాను కాబట్టి దీనికి చట్నీ కూడా ఏం చూపించట్లేదండి. మేమైతే డైరెక్ట్గా సాస్తోనే తినేసాము. ఇది చూడండి, బాగా నానిపోయాయి కదా. మరి ఎక్కువ నాని మెత్తగా అవ్వద్దండి. ఈ విధంగా నానితే మనకు ఆయిల్ కూడా ఎక్కువ లాగేయదనమాట. ఇప్పుడు ఈ saggubiyyamని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా మిక్సింగ్ బౌల్లోకి మొత్తం వేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం మసాలా లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ఒక ఇంచు అల్లంని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీ దగ్గర వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. అల్లం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఒకవేళ మీకు పచ్చిమిర్చి వద్దు, రెడ్ కారం వేసుకుంటాము అనుకుంటే పచ్చిమిర్చిని ఒక 2-3 వేసుకొని మిగతాది రెడ్ కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను కాబట్టి ఒక 6-7 తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. మీరు కావాలంటే దీంట్లో అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ సన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నా పర్వాలేదు. ఒక అరకప్పు పల్లీలను ఇలా వేయించి తీసుకోవాలండి. నేను పొట్టు కూడా తీయలేదు, మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు. వీటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులుగానే ఉండాలండి, మెత్తగా గ్రైండ్ చేయొద్దు. పల్లీలు వేయడం వల్ల ఈ వడలకి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి తప్పకుండా వేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దీంట్లోకి 2 బంగాళదుంపల్ని ఇలా ఉడికించి పెట్టుకున్నాను. మరీ మెత్తగా ఉడికించొద్దండి, ఒక 80% వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు vadalu అనేది ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి.
చూడండి, వాటిపైన తొక్కు తీసేసాను కదా. ఇప్పుడు ఆలూని మనం ఈ విధంగా తురుముకోవాలి. డైరెక్ట్గా మెత్తగా చేసుకుంటే మనకు అక్కడక్కడ ఉండలుగా ఉంటుందండి. అందుకని ఇలా తురుముకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనకు తురుములాగా కూడా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా తురుముకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ రెడ్ కారం వేసుకున్నట్టయితే రెడ్ కారం మసాలా అలా కూడా వేసుకోవచ్చండి. ఎన్ని వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలు saggubiyyam అన్నీ బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక రెండు చేతులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. vadalu చేసుకోవడానికి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు జిగురుగా ఉంటుందన్నమాట. ఇలా అప్లై చేసుకున్నాక మీరు వడ సైజు ఎంత చేయాలనుకుంటున్నారో అంత తీసుకోవాలి. మనం ఆలు వేసాం కాబట్టి బంగాళాదుంప వేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయండి, అసలు విడిపోతాయి అనేది లేదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒత్తుకుంటూ వడలాగా ఒత్తేసుకొని పైన మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే మామూలుగా saggubiyyam టిక్కా లాగా మామూలుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హోల్ పెట్టుకొని వడల్లాగా చేసుకుంటున్నాను కాబట్టి ఇలా మధ్యలో హోల్ పెట్టుకున్నాను. మీకు కావాలంటే టిక్కా లాగా కూడా చేసుకోవచ్చు, షాలో ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతావన్నీ కూడా ఇలా చేసేసి నేను రెడీగా పెట్టేసుకున్నాను చూడండి. ఇలా రెడీగా పెట్టుకున్నాక స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపొద్దండి, వాటంతట అవి ఇలా పైకి వచ్చి లైట్గా కలర్ మారినాక మాత్రమే రెండో వైపుకు తిప్పుకోవాలి. లేదంటే మీరు పచ్చిగా ఉన్నప్పుడే కదిలించారనుకోండి అవి విరిగిపోతాయి. అలాగే అవి అంటుకొని ఉన్నాయనుకోండి అవి కొంచెం వేగినాక వాటంతట అవే విడిపోతాయి కాబట్టి మీరు ఏం టెన్షన్ పడనక్కర్లేదండి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే మిగతా వడలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. స్నాక్స్ లాగా తినడానికి కూడా పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారండి, చాలా బాగుంటాయి. నేనైతే టమాటా సాస్తో తిన్నాము స్నాక్స్ కాబట్టి. బ్రేక్ఫాస్ట్కి అయితే దీని కాంబినేషన్లో గ్రీన్ చట్నీ కూడా చాలా బాగుంటుందండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి చేసుకుంటే పల్లీలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఎన్ని తిన్నామో కూడా తెలీదు, అంత తినేస్తాము, అంత బాగుంటాయి. డెఫినెట్గా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని tasty రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.